చేసినటువంటి మీడియా మిత్రులకు అలాగే మా కూటమి తరపుణ దళిత నాయకులకు యొక్క నమస్కారాలు ముఖ్యంగా ఇక్కడ రావడానికి గల కారణం మూడు రోజుల క్రితం వైసీపీ నాయకులు అందరూ కూడా మాజీ ఎమ్మెల్యే నివాసంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి మాటలను ఆ విషయాలలో మేము తీవ్రంగా అసంతృప్తితో మా కులాన్ని దూషిస్తూ పదే పదే మీడియాలో అవహేళనంగా మాట్లాడినందు ఆ విషయాన్ని పక్కనే ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారి మీద కూడా ఇంకొక వైసీపీకి చెందినటువంటి కామాక్షి తిమ్మప్ప గారు కూడా ఆ మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడినటువంటి మాటలను ఖండించకపోగా వీళ్ళ ముగ్గురి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు ఆదోని ఆలోని టూటన్ పోలీస్ స్టేషన్ సిఏ గారికి మా కూటమి తరఫున దళిత నాయకులు ఒక ఫిర్యాదు పత్రాన్ని ఇవ్వడం జరిగింది ఈ విధంగా మీడియాలో పదే పదే ఎస్సీ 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 అని ఆయన ఎంతవరకు కరెక్టా అనేసి మేము ఆ విషయంలో బాధపడుతూ మా కూటమి తరఫున మేము ఇక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది పట్టణ సెంట్రల్ అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఏపీ స్టేట్ మొత్తం కూడా ఏ ఎమ్మెల్యే చేయనటువంటి పని మా ఆధోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థ సాగర్ గారు మున్సిపల్ లో పనిచేసేటువంటి దళిత కార్మికుల కాళ్ళు నెత్తిలో చల్లుకున్నారు ఈ విషయంలో మేము బహిరంగ సవాలుకు చర్చకు సిద్ధం వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవరైనా కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిలో చల్లుకున్నారంటే ఆ విషయంలో మేము చర్చకు సిద్ధం వాళ్ళు సిద్ధమని ఈ సమావేశంలో నేను ప్రశ్నిస్తాను సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక దళిత నాయకుడు ఎస్టీ నాయకుడు అతని ఎదుగుదలను ఓరవలేక అతని బ్యానర్లను తగలబెట్టిన విషయము ఇంకా మర్చిపోలేదు ఆ రోజు మీరు చేసిన దళితులకు చేసిన అన్యాయాన్ని కూడా మేము ఈరోజు అదే అదేవిధంగా వైసీపీ హయాంలో ఒక మాజీ మంత్రి రోజా గారు దళితులు కాదు దగ్గరికి వస్తున్నప్పుడు నేను దళితులు కాదులేండి అని హీలనగా చేశారు ఆ సందర్భంలో కూడా ఆమె చేసిన తప్పే మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇది ఇలాంటి విషయాలు మీ వైసీపీ హయాంలో అనేకమైన సంఘటనలు జరిగాయి ఆ రోజు ఎస్సీలో మద్దతు మీకు లేదనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారిపై దుష్ప్రచారం చేసి ఆయనను ఏదో ఒక రకంగా ప్రభావ పెట్టి ఎస్సీలకు దూరం చేయాలనే ఉద్దేశంతో మీరు కావాలనే దీనిలోనే వీడియోలను వైరల్ చేస్తున్నారు ఆ వీడియోలో ఎటువంటి ఎమ్మెల్యే గారి తప్పు లేదు కానీ మీరు కావాలనే ఉద్దేశపూర్వకంగా దీన్ని వైరల్ చేస్తున్నారు ఎస్సీల మద్దతు మీకు లేదనే ఒకే ఒక ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారిని ఎస్సీలకు దూరం చేయాలనే ఉద్దేశంతో మీరు ఇలాంటి కుడిల ప్రయత్నాలు చేస్తున్నారు దీన్ని మేము సహించేది లేదు కాబట్టి ఈ రోజు మీరు ఎప్పుడైతే మీడియా ముఖంగా మీరు ఏదైతే ఎస్సీలను దూషించారో ఆ విషయాలను గుర్తు చేస్తూ ఈ రోజు కూడం సిఐ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది నా పేరు యడావత్ మహేష్ నాయక్ ఎస్టీ మోర్చా నాయకుడిని మిత్రులందరికీ కూడా మా నమస్కారం ఈరోజు కూటమిలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఆదోని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఆదోని మాజీ శాసన సభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి పైన కంప్లైంట్ చేయడం జరిగింది ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి మా దళిత సోదరులకు ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అర్థం కావాలని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ మీడియా ద్వారా ప్రజలకు వివరిస్తా ఉన్నాం మరి ధనాపురంలో జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో దానిపైన డనాపురంలో దళితులను కించపరిచారని దళితులను అవమానపరిచారని దళిత సంఘాలు అన్నీ కూడా రోడ్డు నెక్కినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూశాం ఈరోజు ఆ రోజు ధనాపురం గ్రామంలో జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఏదైతే ఉందో అక్కడ జరిగినటువంటి ఘటన ఏదంటే కృష్ణమ్మక్క గారు ఎస్సీ ఎస్సీ అని చెప్పి సంబోధించిన దానికి దళితుల్ని కించపరిచారని చెప్పి దళితులంతా కూడా ప్రజా సంఘాలన్నీ కూడా ర్యాలీలు చేయడం జరిగింది దీంట్లో భాగంగానే ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఆదోని మాజీ శాసన సభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు వారితో పాటు మరి ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారు ఇలా కామాక్షి తిమ్మప్పన్న గారు ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజు నా దళిత సంఘాలందరికీ కూడా ఆదోని ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఆ రోజు కృష్ణమ్మక్క గారు ఎస్సీలు ఎస్సీలను సంబోధించడం జరిగింది మరి మా ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఎస్సీలు ఎస్సీలను కూడా సంబోధించారనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ మీడియా ద్వారా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా ఈ రోజు నా దళిత సంఘాలకు గాని నా దళిత ప్రజలకు కానీ ఆదోళ నియోజకవర్గ ప్రజలకు కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మనం ఏదైతే కృష్ణమక్క గారి పైన ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్దరాజు గారి పైన వెంటనే చర్యలు తీసుకోవాలని మనం ఏదైతే ధర్నాల్ ర్యాలీలు చేశామో మరి సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా పదే పదే ధనాపురం ఎస్సీ సర్పంచ్ ధనాపురం ఎస్సీ సర్పంచ్ అని సంబోధించడం జరిగింది ఇక్కడ మాజీ శాసన సభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఏదైతే సంబోధించారు అదే సంబోధన మరి కృష్ణమ్మక్క గారు కూడా సంబోధించారు ఈ రోజు ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి మరి డాక్టర్ ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్ధసరాజ్ గారికి కృష్ణమ్మక్క గారికి చట్టం ఏ శిక్ష అయితే విధిస్తుందో మరి ఇక్కడ మా యొక్క దళితుల్ని ఎస్సీ సర్పంచ్ ఎస్సీ సర్పంచ్ అని సంబోధించినటువంటి ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి పైన కూడా అదే రకంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని టూ టౌన్ సిఐ గారికి విజ్ఞప్తి చేశాం ఈరోజు ఆదోని ప్రజలు దళిత సోదరులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తు పెట్టుకొని ఈరోజు కూడా స్పష్టంగా అధికారులు చెప్తాం సంబంధిత టూ టౌన్ సిఐ గారికి కూడా చెప్పాం వారి పైన కూడా చట్టపరమైన ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారో వీరి పైన కూడా అదే రకంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ మీడియా ద్వారా నేను పోలీసు శాఖ సంబంధిత అధికారులని కోరుతా ఉన్నాం రోజు ఒక విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి అక్కడ ఎస్సీలు ఎస్సీలు అనేటువంటి సంబోధించినటువంటి కృష్ణం అక్క ఆమె భయంతోనూ ఇబ్బంది పడుతూనో ఆ విషయాన్ని ప్రస్తావన చేశారు కానీ ఇక్కడ మీడియా పరంగా మీడియా ద్వారా మీడియాను పక్కన పెట్టుకొని మీడియా ద్వారా ఎస్సీ సర్పంచ్ ఎస్సీ సర్పంచ్ అని చెప్పి సంబోధించడం కూడా మా మానవభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఎస్సీ సర్పంచ్ ఎస్సీ సర్పంచ్ చెప్పి మా మానవభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మమ్మల్ని కించపరిచారు కాబట్టే చట్ట ప్రకారం అందరి పైన కూడా అక్కడ ఎవరెవరైతే ప్రెస్ మీట్ లో ఉన్నారో వారందరి పైన కూడా తప్పనిసరిగా పోలీస్ శాఖ వారు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నా పేరు ఎం పులిరాజు ఆదోని ప్రధానంగా మొన్నటి రోజున ర్యాలీలు పార్దసారథి గారి పైన కృష్ణమ్మక పైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి వైసీపీలో ఉండబడేటువంటి దళితులు ఎవరైతే ర్యాలీలో పాల్గొన్నారో ఎవరైతే డిమాండ్ చేయగలిగినారో ఈ రోజు కూడా నా ప్రజా నా ప్రజల నా దళిత ప్రజల్లో ప్రజలకి నా దళితులకి వైసీపీలో ఉండబడేటువంటి నా దళిత సోదరులకి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ రోజు మరి అదే పదే పదే ఎస్సీ ఎస్సీ అని చెప్పి సంబోధించినటువంటి మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారి పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వైసీపీలో ఉండబడేటువంటి దళితులు కూడా మరి మద్దతు తెలిపాల వారు కూడా ఈ రోజు మీడియా ద్వారా బయటికి రావాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా నుండి ఆదోనిలో ఉన్నటువంటి విలేఖరులు కానీ మీ వాళ్ళందరికీ నాయకులకు ధన్యవాదం లేదు గత రోజుల క్రితం దానాపురంలో జరిగిన విషయాల్లో మా దళితుల మీద ఏ రకం ఆరోపణలు చేసినారో రాజకీయ కుట్రతో ఏ రకం చేసినారో ప్రజలందరూ తెలుసు కానీ మీరు గత ప్రభుత్వంలో మీ మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు మా ఎస్సీ మీద ఎన్ని రకాలుగా జరిగిందని మీ అందరూ మీడియా మీడియా మీకు తెలుసు ప్రజలకు తెలుసు నూట డెబ్బై నిజవర కాన్స్టిట్యూషన్ లోన ఈ రోజు వరకు మీ పార్టీలో ఉన్న నాయకులు కాని మినిస్టర్ లెవెల్ వరకు గానీ చాలా మంది మా తల్లిదండ్రులని ఎంత మానసికంగా ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు ఆదు ప నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూషన్ లోన కూటమి అభ్యర్థి అయిన డాక్టర్ బాలశాంత్ అన్న గారికి ఆదు అత్యంత మెజార్టీతోన ఎస్సీ వాళ్ళు కానీ అన్ని బీసీ వాళ్ళ కానీ అప్పటి మెజార్టీ పద్దెనిమిది వేల మెజార్టీ కల్పించిన నాయకుడైనసాదరణ గారి మీద మీరు లేని కూడా ఆ పద చేస్తే మీ పూ మీరు మా కూటమి నుంచి వాళ్ళు మా దళితులు దూరం చేసే అన్న కుట్ర తీసిన మీరు రెండు వేల ఇరవై తొమ్మిది కాదు రెండు వేల నలభై తొమ్మిది కూడా మీరు ఎమ్మెల్యే కాలేరు మీ జగన్మోహన్ కాలేరు మా దళితులు మా దళితులు మా దళితుల మీద పార్టీ మీద కూటమి అభ్యర్థుల మీద కూటమి నాయకుల మీద ఏదన్నా చిన్న జరిగితే మీకు ఇదే కాదు దీనికన్నా పై పై అధికారులు పోయి ఇంకా మేము చర్య తీసుకుంటామని మేము మా కూటమి అభ్యర్థులు కానీ మా కూటమి నాయకులు అందరూ మా దళితుల నాయకులు నాయకులు అందరూ కలిసి మేము కూటమి పోలీస్ స్టేషన్ గారికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగిందండి ఇక మీదట మీరు చిన్నగా ఏదన్నా కూడా మా ఎస్సీ దళితులకు గురించి కూడా మాట్లాడినా మేము ఎందుకంటే కఠిన చర్య తీసుకుంటాము ఈ నూట డెబ్బై ఐదు నిజవర్గంలో మీ గత ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు నూట అరవై నాలుగు కాన్సి ఉన్నప్పుడు నూట యాభై ఒకటి ఎమ్మెల్యే అయినా కూడా మీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి అయినా కానీ ఈ ఈ ఇప్పటి వరకు కాళ్ళు కడిగి నిలు చలిపిన ఘనత అంటే ఒక ఆదోనిలో డాక్టర్ పానసాదర్ల గారికి కూట డాక్టర్ బాసాదారు దాన్ని గుర్తు పెట్టుకోవాలని మీకు హెచ్చరిస్తున్నాం మీరు మా కూట నుంచి మా దళితుల నుంచి దూరం చేసే ప్రసక్తి మీరు ఎన్ని చేసినా కాలు పైన మీకు కథలు మాకు సాగవని మీకు హెచ్చరిస్తున్నాం నమస్కారం అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా దళిత సోదరులందరికీ నాకు నమస్కారం ఈ రోజు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి చర్చ ఎస్సీ సర్పంచ్ ని కృష్ణమ్మ కృష్ణమ్మపైన ఏదైతే ఆరోపణలు చేస్తూ వెనుకుండి రాజకీయ నాయకులంతా రాజకీయ కుట్రతో ఎమ్మెల్యే గారిని కూడా మీకు ఎన్ని చేయడం జరిగింది మళ్ళా మొన్నటి ఈ రోజున సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడినాడు అదే ఎస్సీ సర్పంచ్ అని ఆయన కూడా దేశించారు మరి ఏదైతే అక్కడికి చట్టపరంగా కేసులు పెడతారో అదే విధంగా వాళ్ళ కూడా కేసులు పెట్టాలని మేము సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా ధన్యవాదాలు తెలుసుకుంటాం ఇంకొక ఆదర్శన